వైసీపీలోకి vijay sai reddy వస్తారా? అందుకు అవసరమైన చర్చలు సాగుతున్నాయా? జగన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారా? vijay sai reddy సైతం మొగ్గు చూపారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇటీవల పార్టీ ముఖ్య నేత జగన్మోహన్ రెడ్డి వద్ద ఇదే విషయాన్ని ప్రస్తావించినట్లుగా తెలుస్తోంది. పార్టీ క్లిష్ట పరిస్థితుల్లో ఉందని, vijay sai reddy లాంటి నేత ఉంటే బాగుంటుందని విజయసాయిరెడ్డిని పార్టీలోకి తెద్దామంటూ ఆయన ప్రతిపాదన తెచ్చినట్లుగా సమాచారం. అయితే సాయిరెడ్డి వస్తే తనకు ఎటువంటి అభ్యంతరం లేదని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా ప్రచారం సాగుతోంది. ఒకవేళ vijay sai reddy వైసీపీలోకి వస్తే అది సంచలన అంశంగా మారనుంది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబంతో విజయసాయిరెడ్డికి సుదీర్ఘ అనుబంధం ఉంది. ఆ కుటుంబ ఆడిటర్ గా ఉండే vijay sai reddy జగన్మోహన్ రెడ్డికి దగ్గరయ్యారు. ఆయన పరిశ్రమలకు సంబంధించి అన్ని కార్యకలాపాలను చూసుకునేవారు. అందులో భాగంగానే జగన్ పై వచ్చిన అవినీతి కేసుల్లో కూడా vijay sai reddy నిందితుడిగా మారారు. జగన్మోహన్ రెడ్డితో పాటు 16 నెలల పాటు జైలు జీవితం కూడా అనుభవించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు, ఆ పార్టీ విస్తరణ, కేంద్ర పెద్దలతో సాన్నిహిత్యం, పార్టీని అధికారంలోకి తీసుకుని రావడం వెనుక vijay sai reddy కృషి ఉంది. అయితే 2024 ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత vijay sai reddy అనూహ్యంగా పార్టీకి గుడ్ బై చెప్పారు. అయినా సరే ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డిపై వ్యతిరేకంగా మాట్లాడలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం విజయసాయిరెడ్డికి ఎనలేని ప్రాధాన్యం ఇచ్చింది. 2014లో 67 సీట్లతో గౌరవప్రదమైన ప్రతిపక్ష హోదాను దక్కించుకుంది. దీంతో తొలి రాజ్యసభ పదవిని దక్కించుకున్నారు vijay sai reddy. అది మొదలు కేంద్ర పెద్దలతో సాన్నిహిత్యం పెంచుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ తో పాటు జగన్మోహన్ రెడ్డి కోసం కేంద్ర పెద్దలకు సాగిలాలు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా vijay sai reddy ప్రాధాన్యం పెరిగింది. పార్టీతో పాటు ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించారు. అయితే అనూహ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర పెరిగి vijay sai reddy ప్రాధాన్యతను తగ్గించారు. ఒకానొక దశలో పార్టీకి గుడ్ బై చెబుతారన్న క్రమంలో మళ్లీ దగ్గరకు తీసుకుని నెల్లూరు పార్లమెంట్ సీట్ ఇచ్చారు. అయితే అక్కడ విజయసాయిరెడ్డికి ఓటమి ఎదురైంది. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత చాలా రకాల కేసులు విజయసాయిరెడ్డికి ఎదురయ్యాయి. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ చుట్టూ విజయసాయిరెడ్డికి వ్యతిరేకంగా కోటరి పెరిగింది. దీనిని తట్టుకోలేకపోయారు vijay sai reddy. ఒకవైపు కేసులు ఎదురు కావడం, ఇంకోవైపు ప్రాధాన్యత తగ్గడంతో పార్టీకి గుడ్ బై చెప్పారు. ఇక నుంచి ఏ పార్టీలో చేరనని, వ్యవసాయం చేసుకుంటానని చెప్పుకొచ్చారు. కానీ తరచూ రాజకీయ వ్యాఖ్యానాలు చేస్తూ తనలో ఇంకా రాజకీయ ఆసక్తి తగ్గలేదని సంకేతాలు పంపారు. తొలుత vijay sai reddy బీజేపీలో చేరుతారని పెద్ద ఎత్తున ప్రచారం నడిచింది. కానీ అటువంటిదేమీ జరగలేదు. అయితే వైసీపీ హయాంలో జరిగిన కేసులకు సంబంధించి వాంగ్మూలం ఇచ్చారు ప్రత్యేక దర్యాప్తు బృందం ఎదుట.
దీనిపై జగన్మోహన్ రెడ్డి ఘాటుగా వ్యాఖ్యానించారు కూడా. అయినా సరే విజయసాయిరెడ్డి జగన్ విషయంలో ఎటువంటి విమర్శలు చేయలేదు. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డిని పార్టీలోకి తెస్తే బాగుంటుందన్న సీనియర్ నేతల అభిప్రాయాన్ని జగన్ ఒప్పుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం విజయసాయిరెడ్డితో వైసీపీ కీలక నేత చర్చలు జరుపుతున్నారని, త్వరలోనే ఆయన రావడం ఖాయమని వైసీపీలో ప్రచారం జరుగుతోంది. ఒకవేళ ఆయన కాని వైసీపీలోకి వస్తే ఇదే సంచలన అంశంగా మారే అవకాశం ఉంది.